Right.
Welcome to U T V. నేను రేణుశ్రీ చౌదరి. కోహ్లీ ఆట తీరును ఏమనలేం కానీ కానీ కోహ్లీ బిహేవియర్ను మాత్రం ఒక్కోసారి శృతి మించిపోతూ ఉంటుంది. ఎస్పెషల్లీ కూడా టీం గెలిచినప్పుడు అత్యుత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆర్సీబీ అండ్ పంజాబ్ కింగ్స్ ఈ రెండు జట్లు కూడా పోటీ పడ్డాయి. ఆ టైంలో ఆర్సీబీ జట్టు ఘన విజయాన్ని సాధించింది, పంజాబ్ చిత్తుగా ఓడిపోయింది. అయితే పంజాబ్ వరుసగా కూడా వికెట్లు కోల్పోతూ ఉన్న టైంలో ఎనిమిదో స్థానంలో ఇంపాక్ట్ ప్లేయర్గా ముషీర్ ఖాన్ బ్యాటింగ్కి సిద్ధమవుతున్నారు. ముషీర్ ఖాన్ బ్యాటింగ్కి సిద్ధమవుతున్న టైంలో కోహ్లీ ఇక్కడ స్లిప్లో ఫీల్డింగ్లో కనిపించాడు. అయితే వాటర్ బాయ్ని బ్యాటింగ్కి దించారు అని అంటూ కూడా కోహ్లీ ఫేస్లో ఒక హావభావాలు ప్రదర్శించాడు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే దీన్ని చూసిన నెటిజన్స్ పలు రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. కోహ్లీ అంత అనుభవజ్ఞుడైన player twenty I P L twenty twenty ఫైవ్లో ఫస్ట్ టైం ఆడుతున్న ముషీర్ ఖాన్ను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడటం సమంజసమేనా అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మరోవైపు కోహ్లీ ఈ బిహేవియర్ చూసిన తర్వాత ఆర్సీబీ ఓడిపోవాలి అని కామెంట్ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.